అండి అందరికీ welcome back to my YouTube channel. నేను మీ కోనసీమ అమ్మాయి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పాలతో biscuits ఏంట్రా బాబు అంటున్నారా? పాలతోటి అలాగే మైదాతోటి చూడండి, ఫుల్ వరకు వీడియో చూడండి, చాలా బాగుంటుంది. మీ పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. నేను 3/4 కప్పు అయితే షుగర్ అయితే తీసుకున్నాను. మీరు షుగర్కి బదులు బెల్లం తీసుకున్నా పర్లేదండి, మీకు ఆప్షనల్ అనమాట, మీ ఇష్టం అండి. ఏదైనా సరే biscuits అయితే చాలా బాగా వస్తాయి. నేనైతే 3/4 కప్పు అయితే షుగర్ తీసుకున్నాను. షుగర్ అయితే ఫుల్గా మిక్సీ పట్టాలండి, మెత్తగా మిక్సీ పట్టేయండి. మిక్సీ పట్టేసిన తర్వాత ప్రాసెస్ అయితే చెప్తాను. ఒక గిన్నె అయితే తీసుకోండి, ఒక మందపాటి గిన్నె. ఆ గిన్నెలో అయితే మీరు షుగర్ మిక్సీ పట్టారు కదండి, మనం 3/4 కప్పు షుగర్ మిక్సీ పట్టామంటే మ్యాక్సిమం కప్పు ఫుల్గా అయితే షుగర్ వచ్చేస్తుంది. నేనైతే ఇంకా కప్పుతో కొలచకుండా ఇంకా మిక్సీ పట్టింది అయితే డైరెక్ట్గా అయితే గిన్నెలో వేసేస్తున్నాను. మీరు కూడా అలాగే మిక్సీ పట్టేసి గిన్నెలో అయితే వేసేసుకోండి. చూసారా మెత్తగా ఎంత బాగుందో పిండి అయితేని, పిండిలా ఉంది కదండి, సేమ్ మైదా పిండిలా ఉంది. అలాగే మీరు నూనె వేసుకుంటే నూనె వేసుకోండి, లేకపోతే నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనేం చేశానంటే ఒక అదే గుంట గరిటె ఉంటుంది కదండి, ఒక గుంట గరిటెడు అయితే నూనె, ఒక గుంట గరిటె నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసేసుకోవచ్చు రెండు గరిటెలు, అలాగే నూనె కూడా వేసుకోవచ్చు. అంటే నెయ్యి ఉంటే నెయ్యి, అది ఉంటే అదే, రెండు సమానంగా వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. దానికోసం నేను రెండు సమానంగా వేసాను. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి, ఇది లేదు అది లేదని ఏమనుకోకండి. ఇంకైతే నేనైతే పాలండి, మీ దగ్గర ఏ పాలు ఉంటే ఆ పాలు, ప్యాకెట్ పాలైనా నార్మల్ పాలైనా ఏ పాలైనా పర్లేదు. కాచేసిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉండగా అయితే ఆ షుగర్ పౌడర్లో అయితే వేసేసుకుని మూడు ఫుల్గా కలిపేయండి. షుగర్ పౌడర్ కలిసేంత వరకు. కలిసిన తర్వాత మెయిన్ ఏంటంటే మైదా అండి. మనం మైదాతోటే బిస్కెట్లు చేస్తున్నాము. మీకు మైదా ఇంట్రెస్ట్ లేకపోతే గోధుమ పిండితో చేసుకోండి. కాకపోతే కొంచెం టెక్స్చర్ తేడా ఉంటుంది కానీ టేస్ట్ అయితే ఒకలానే ఉంటుంది. సేమ్ అదే టేస్ట్ అలాగే ఉంటుంది. మైదా పిండి అయితే కొంచెం క్రిప్సీగా కొంచెం బాగా వస్తాయి అన్నమాట, కరకరలాడుతూ ఉన్నట్టు. కొంచెం గోధుమ పిండి అయితే కొంచెం మెత్తగా ఉంటాయి. మనం గుడ్డే బిస్కెట్లు ఉంటాయి కదా, సేమ్ ఆ టైప్లో ఉంటాయి అన్నమాట. వాళ్ళు కూడా మైదాతోటే చేస్తారు, అంటే 2-2 మిక్సింగ్ చేస్తారంట. నేను బేకరీ వాళ్ళని అడిగాను దేంతో చేస్తారని, రెండు కలిపి చేస్తారంట వాళ్ళైతేని. ఇంకా నేనైతే మీకు ఏంటంటే మెయిన్ ప్రాసెస్ ఏంటంటే పాలు వేసిన తర్వాత షుగర్ పౌడర్లో మనము ఇది ఉంటుంది కదండి, మనం అరుసులు చేస్తాం కదండి. అరుసులు చేసినప్పుడు పచ్చిపిండి వేస్తాం కదా మనం. పిండి వేసినప్పుడు ఎంత కలుస్తుంది ఎంత పడుతుంది అనేది మనకి ఐడెంటిఫై ఉండదు కదా. సేమ్ దీనికి కూడా అంతేనండి. ఎంత పిండి పడుతుందని కొలత అయితే నేను చెప్పలేను. మీరు షుగర్ పౌడరు పాలు వేసిన దాన్ని బట్టి మీకు ఎన్ని కప్పులు అయితే పడుతుందో వేసి చపాతి పిండి అంతా కలిసిలాగా అయితే పిండి అయితే వేయండి. మీకు ఎంత పడుతుందో అంత, అంతే తప్ప నాకైతే 5 కప్పులు అయితే పట్టిందండి మైదా పిండి అయితేనే. కప్పు అంటే గ్లాసులు అనమాట.
మీకు క్వాంటిటీ బట్టి మీకు ఎంత పడుతుందో చూసుకుని అయితే కలుపుకోండి. నేను చూపించాను కదా, అలా కలుపుకోండి. నేనైతే పిండి అయితే చపాతీ ముద్దలా కలిపేసి పక్కనైతే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. పక్కన పెడితే కొంచెం అనమాట మెత్తగా అవుతుంది పిండి అయితే. ఇది మైదా పిండి కదండి, కొంచెం మెత్తగా అయ్యి లోపల చూసారా ఎలా ఇచ్చుకుందో పిండి అయితేని. కాకపోతే ఇది ఆరకూడదండి. అదే అంటారు కదా మనకు కూడా అరిసెలకి పిండి ఆరకూడదు అని చెప్పేసి మూత పెట్టేసి ఉంచుతాం కదా, సేమ్ ఇది కూడా అంతేనండి. మా గోదావరి సైడు అరిసెలు చేస్తామండి, చాలా బాగుంటాయి. సేమ్ అదే ప్రాసెస్లా అనిపిస్తుంది ఇది కూడాని. ఎందుకంటే పిండి కలుపుతున్నాం కదండి, పిండి ఎంత పడుతుంది ఏంటని చెప్పేసి అది సేమ్ నాకు అరిసెలు చేసినంత అనిపించింది అనమాట. ఇంక నేనైతే ఒక ముద్ద తీసుకుని కనవా ముద్ద అయితే మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. చాలా ఓపికగా చేసుకోవాలండి, మనకి ఇష్టమైనవి కావాలంటే కొంచెం ఓపికతో చేసుకుంటే బాగా వస్తాయి అన్నమాట. ఇంకా చపాతీలాగా అయితే చేసేసుకుని పక్కన పెట్టుకోండి. చూసారా ఎంత చేసుకున్నాను నేను అంటే బాగా దలసరిగానే కాదు, అలాగని చెప్పేసి బాగా పలసగానే కాకుండా కొంచెం మందంగా చేసుకోండి. ఇలా మందంగా చేసుకుంటే, ఎందుకంటే ఇది మన మాట వినదండి పిండి. నేను అదే పిండి కూడా వేయకుండా నూనె కూడా వేయకుండా చపాతీ చేస్తున్నాను. మీరు పిండి కావాలంటే పిండి వేసుకోండి. పిండి వేసిన తర్వాత పైన కొంచెము బాగా ఉండదు, కలర్ వెంటనే చేంజ్ అయిపోతుందండి వేపుతున్నప్పుడు. దానికోసం నేను పిండి కానీ నూనె కానీ ఏమీ వేయలేదు. ఇంకా పిల్లలకు కొంచెం హెల్తీగా ఉండాలని చెప్పేసి నా దగ్గర నువ్వులు ఉంటే నువ్వులు వేసుకున్నాను. మీ దగ్గర నువ్వులు ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నువ్వులు ఆప్షనల్ మాత్రమే, నేను టేస్ట్ కోసం మాత్రమే వేసాను. మా పిల్లలకి ఇష్టం అనమాట నువ్వులుండలు కానీ నువ్వులంటేనే, దానికోసం వేసానండి. ఇంకా మీ దగ్గర వాటర్ క్యాప్లు ఉంటాయి కదండి, వాటర్ బాటిల్కి మూతలు ఉంటాయి కదా, ఇదే మూతని కాదు, మీ దగ్గర ఏ మూత ఉంటే అది, లేకపోతే దీని సైజ్ అంతా బిస్కెట్లు చేసుకునే సైజ్ అంతా గిన్నె కానీ మూత కానీ ఏదో ఒకటి ఉంటాయి కదా మన ఇంట్లో సరుకులు, ఏదో ఒకటి తీసుకుని అయితే ఇలా అయితే biscuits చేసుకునే ఆకారంలో అయితే ఇలా ఇలా పిండికి ఇలా ఇలా పెట్టుకుని చేసుకోండి బిస్కెట్లా వచ్చేలాగానే. తర్వాత ఎక్స్టర్నల్ పిండి ఉంటుంది కదండి, ఆ పిండి అంతా తీసేసుకోండి. చూసారండి, ఈ పిండితో కూడా మనం బిస్కెట్ చేసుకోవచ్చు. చాలా వేస్ట్ పిండి అయితే వచ్చేస్తుంది. ఫస్ట్ గుండా ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా సరే కొంచెం తక్కువ తక్కువ చేసుకోండి, మ్యాక్సిమం బాగానే వస్తాయి. కాకపోతే కొంచెం ప్రాసెస్ ఎక్కువగా ఉంటుంది, కొంచెం ఓపికగా చేసుకోవాలి. ఎవరైనా సరే కింద కూర్చొని చేసుకోండి, ఎందుకంటే ఇంతసేపు మనం గ్యాస్ దగ్గర కూర్చొని చేసుకోవాలంటే కాళ్ళు నొప్పులు వస్తాయండి. సేమ్ నాకు కూడా నొప్పులు వచ్చినాయి కాబట్టి మీకు ఒక చిట్కా అయితే చెప్తున్నాను, కింద కూర్చొని చేసుకోండి. నేను వీడియో షూట్ చేయాలి కాబట్టి గ్యాస్ బల్ మీద అయితే నాకు ఈజీగా ఉంటుంది కాబట్టి నేనైతే గ్యాస్ బల్ మీద అయితే మీకు చేసి చూపిస్తున్నాను. అలాగే చాలామంది గ్యాస్ బల్ మీద నేను ఒకసారి స్పీచ్ చేశాను, చాలామంది కామెంట్ పెట్టారండి గ్యాస్ బల్ మీద చేయకండి ఇది డస్ట్ ఉంటుంది కదా అన్నారు. లేదండి, నేను ఫుల్గా విమ్తో క్లీన్ చేసుకుని, అదే విమ్ జల్లు ఉంటుంది కదా, ఫుల్గా నీట్గా క్లీన్ చేసుకునే చేశాను. ఎందుకంటే నా దగ్గర చపాతీ కర్ర అయ్యి ఏమి లేదండి, అదే కర్ర ఉంది కానీ అదే పీట ఉంటుంది కదా, పీట అయితే లేదనమాట. దానికోసం అయితే ఎక్కువగా గ్యాస్ బల్ల మీదే చేసుకుంటాను. ఇంక బిస్కెట్లు అన్నీ చేసేసి ఒక పక్కన పెట్టేసుకోవాలండి ఫస్ట్ అయితేని.
చేసుకుంటా వేపుదామంటే కాదు, ఒకసారిగా ఒక పక్కన చేసుకుని పెట్టుకున్నామంటే ఇంకా మనం ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలాగే నూనె అయితే ఫుల్గా అవసరం లేదు, మీ దగ్గర ఎంత నూనె ఉంటే అంత మూగిట్లో వేసుకోండి. అలాగే బిస్కెట్లు నూనె అండి ఎక్కువ కాకూడదు, అలాగని చెప్పేసి బాగా సిమ్లో పెట్టకూడదు, మీడియంలో లోలో అలాగా అడ్జస్ట్ చేసుకుంటూ మీరు మంటనైతే పెట్టుకోండి. మీరు మాత్రం biscuits వేసినప్పుడు బిస్కెట్ దగ్గరే ఉండాలి. ఇక్కడ biscuits వేసేసి వేరే చోటకి వెళ్ళారంటే అవి మాడిపోతాయండి. అందుకని చెప్పేసి మీడియంలో సిమ్లో పెడుతూ చెయ్యాలి. ఇవి చూసారండి, బిస్కెట్లు పైకి అయితే ఇలా తేలుతాయి అన్నమాట. ఎంత బాగా తేలినాయో చూసారా. నేను డిజైన్ పెట్టాను కదండి, మీకు చెప్పడం మర్చిపోయాను. అలాగే మూతతోటి మీరు డిజైన్ కింద పెట్టుకోవచ్చు, మీ ఇష్టం, పెట్టుకుంటే పెట్టుకోండి, లేకపోతే లేదు. డిజైన్ పెట్టుకుంటే పిల్లలకి ఆకర్షణీయంగా కనిపించే biscuits మనం బయట కొన్న biscuits లాగా అనిపించి వాళ్ళు తింటారనమాట ఇంట్రెస్ట్. కానీ దానికోసం అయితే ఆ డిజైన్ అయితే పెట్టాను. నిజంగా చెప్తున్నానండి, biscuits అయితే చాలా బాగున్నాయి. I hope you నిజంగా చాలా చాలా బాగున్నాయి. మీరు చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి, ఒక్కసారి ట్రై చేయండి. ప్రతి ఒక్కరు ట్రై చేసిన ప్రతి ఒక్కరు నాకు కామెంట్ పెట్టండి ప్లీజ్. అలాగే చూసారండి, బిస్కెట్లు దగ్గరుండి వేపుకుంటే మంచి కలర్ అయితే ఇలా బిస్కెట్స్లో వచ్చేస్తాయి అన్నమాట. నువ్వులు చూసారు ఎలా కనిపిస్తున్నాయో. నువ్వులు తర్వాత మూకుట్లో ఉండిపోతాయండి. కొద్దిగా అయితే తీసుకుంటుంది, కొద్దిగా అయితే తీసుకోవట్లేదు. పర్లేదండి, నువ్వుల నూనె కూడా మనం కర్రీస్లో వాడుకుంటాం కదా, సేమ్ టు సేమ్ అనమాట. అన్నీ అలా ఫ్రై చేసేసుకోండి. ఎందుకంటే ఎక్కువ ప్రాసెస్ వీడియో ఎక్కువ లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి మీకు ఇలా అయితే చూపిస్తాను. మీడియంలో లోలో పెట్టకుండా ఫ్రై చేసుకోండి, ఎక్కువ హైలో అయితే పెట్టకండి, మాడిపోతాయి. అంటే లోపల పిండి కూడా ఉడకాలి కదండి. నిజంగా చెప్తున్నాను, చాలా కరకరలాడుతా ఎంత బాగున్నాయంటే నిజంగా చాలా బాగున్నాయండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి మంచి కామెంట్ నాకు కామెంట్ బాక్స్లో పెడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే ఇంకా చేసేసిన తర్వాత టేస్ట్ అయితే చూస్తున్నాను. నేను కూడా మీకు కనిపించాలి కదండి ఎవరు చేశారని, అందుకని చెప్పేసి బౌల్లో వేసేసుకున్నాను అనమాట. మా పిల్లలు ఆల్రెడీ చాలా biscuits అయితే పట్టుకుని వెళ్ళిపోయారు. నాకైతే ఈ బౌలుడు biscuits అయితే అవనియండి. ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయండి. అలాగే ప్రతి ఒక్కరూ మన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే కనుక మీకు వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇది నా రిక్వెస్ట్ మాత్రమే. ఇంకా నా వీడియోస్ చాలా ఉన్నాయండి. ఒక్కసారి నా ఛానల్ ఓపెన్ చేసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఓపెన్ చేసి వీడియోస్ అన్నీ చూడండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ చుట్టాలకు కానీ మీ ఫ్రెండ్స్కి కానీ షేర్ చేసి ఈ కోనసీమ అమ్మాయిని ముందుకు తీసుకెళ్ళండి. ఓకేనండి, ఈ వీడియో అయితే ఇక్కడ వరకుతో నేను ఆపేస్తున్నాను, లేకపోతే మా సబ్స్క్రైబర్స్ నన్ను కొట్టేస్తారు. ఓకేనండి, ఈ కోనసీమ అమ్మాయిని మీరు ఇలాగే ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much, love you so much, bye bye, see you. విషయం చెప్పడం మర్చిపోయానండి, అందుకే బాయ్ బాయ్ చెప్పిన తర్వాత మళ్ళీ వచ్చాను. ఏంటంటే బిస్కెట్లు వెంటనే కరకరలు ఆడవండి, మ్యాక్సిమం ఒక గంట తర్వాత అయితే చేసిన వెంటనే మెత్తగా ఉంటాయి, తర్వాత కరకరలు ఆడతాయి అన్నమాట. దానికోసం ఓకే, బాయ్ బాయ్.